Hello friends, welcome back to our channel Swarajfamilykitchen. ఈరోజు మనం ఈ వీడియోలో స్వీట్ పొటాటోస్ని ఒక్క చుక్క కూడా నీళ్లు పోయకుండా ఎమ్మీగా చూడండి ఎంత బాగా ఉడికిపోయాయో. పట్టుకుంటేనే విరిగిపోతున్నాయి కదా, ఇలా మనం నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి అన్నమాట. అంత టేస్టీగా వచ్చే విధంగా ఎలా ఉడికించుకోవాలో చూద్దామండి. వీటిని మనం చిలకడదుంపలు, గనసగడ్డలు, అలాగే తెలంగాణ వైపు అయితే కందగడ్డలు అని కూడా పిలుస్తారనమాట. కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని రకాలుగా పిలుస్తారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తింటారు. ఈ విధంగా స్వీట్ పొటాటోస్ని నీళ్ళల్లో వేసుకుని కాకుండా చక్కగా నేను చెప్పినట్లు healthyga ఈ విధంగా ఉడికించుకోండి, చాలా బాగుంటాయి. ముందుగా ఈ స్వీట్ పొటాటోస్ని ఫస్ట్ వాటర్లో వేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయినా కానీ నానబెట్టుకోవాలండి. ఎందుకంటే పైన ఇవి భూమిలో ఉంటాయి కనుక చాలా మట్టి ఉంటుంది. మనం వీటిని గట్టిగా ప్రెస్ చేస్తూ రుద్దుతూ పైన ఉన్న మట్టిని నీటిలో ఒక 3-4 టైమ్స్ వాటర్లో వాష్ చేయాలండి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఫ్రెష్ వాటర్తో కడిగేసేసి అదే బౌల్లోకి తీసుకొని చివర్లున్న కొనాలు కట్ చేసుకోవాలండి. ఎందుకంటే చివర మనకి ఇలాగా భూమిలో ఉంటాయి కనుక ఇవి బయటకు వచ్చే టైంకి చివర్లో కొంచెం మట్టి అనేది ఉంటుంది కనుక నీట్గా అటువైపు ఇటువైపు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా కట్ చేసేసుకోవాలి అన్నీ కూడా. సో ఫ్రెండ్స్, మనం ఇక్కడ చిలకడ దుంపల్ని ఒక్క డ్రాప్ వాటర్ కూడా వాడకుండా healthyga ఉడికించుకుంటున్నామండి. ఇలా మీ పిల్లలకి ఉడికించి పెట్టండి, వెయిట్ గెయిన్ కూడా అవుతారండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా తినొచ్చు. ఇది సీజన్ కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వీటిని నా దగ్గర ఉన్న ఒక ప్రెషర్ కుక్కర్లోకి అయితే వేసుకుంటున్నానండి. మీరు ప్రెషర్ కుక్కర్ లేదు అనుకుంటే నార్మల్గా మందంగా అడుగు మందంగా ఉన్న గిన్నె అయినా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వీటన్నిటిని నేను కుక్కర్లో యాడ్ చేశాను. ఇవి కొంచెం సైజు లావుగా ఉన్నాయి కనుక నేను వీటిని 2-3 పార్ట్స్గా కట్ చేసుకుంటున్నానండి. మీ దగ్గర సన్నవి చిలకడ దుంపలు ఉంటే కనుక అలాగే వేసుకోవచ్చు అనమాట. కొంచెం లావుగా ఉన్నవి నేను కట్ చేసేసానండి. చూడండి వీడియోలో అన్నీ కూడా 1 by 1 ఒక్కొక్కటిగా కట్ చేసేసాను. సో ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఒక్క డ్రాప్ కూడా వాటర్ వాడట్లేదు. చూసేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా అన్నీ కూడా కట్ చేసేసి ఇందులోకి కొంచెం స్వీట్నెస్ కోసం నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ బెల్లాన్ని తురుముకున్నానండి. ఈ టైంలో 2 టేబుల్ స్పూన్ బెల్లం వేసుకోవాలి. టేస్టీగా అల్టిమేట్గా చాలా చాలా బాగుంటుంది. అసలు తింటుంటే అలా కరిగిపోతాయి అన్నమాట ఈ sweetpotatoes. అలాగే 2 టేబుల్ స్పూన్ కాచిన నెయ్యి, కాచి చల్లారిపోవాలండి. కాచిన నెయ్యి అంటే కాచిన నెయ్యి కాకుండా కొంచెం హీట్ చేసుకుని చల్లారాక ఒక 2.5 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసేసుకోవాలి. హెల్దీ అండి నెయ్యి వేసుకోవటం వల్ల. సో ఇలా ఒకసారి ఈ స్వీట్ పొటాటోస్కి ఈ బెల్లం నెయ్యి కలిసేటట్లు గరిటెతో కానీ లేదంటే స్పూన్తో కానీ ఒక్కసారి ఒక 5 సెకండ్స్ అలాగా అన్నీ కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్కి పైనున్న మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసి చూడండి, కేవలం స్టవ్ ఆన్ చేశాక మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఇలా కుక్కర్ మూతని మనం సెట్ చేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని శాంతం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ కుక్కర్ని పెట్టుకొని ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉడికించేసుకోవాలి. సో ఫ్రెండ్స్, మనకి ఇక్కడ 10 to 15 minutes బిలోనే మనకి ఉడికిపోతాయి. నేను ఇక్కడ ఒక విజిల్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసాను. స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు కొంచెం ఎయిర్ అంతా పోయాక కుక్కర్ని ఓపెన్ చేసి చూశాను. చూసారా, మనం ఒక్క చుక్క కూడా నీరు పోయకుండా ఎంత బాగా ఉడికిపోయాయో కదా. healthyga ఈ విధంగా ఉడికించేసుకోండి, చాలా చాలా బాగుంటాయి. ఒక ఫోక్ స్పూన్ అలా ప్రెస్ చేసామంటే చూసారా ఎంత బాగా ఉడికిపోయాయో, చాలా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఇప్పుడు కుక్కర్ నుంచి మనం ఒక బౌల్లోకి సర్వ్ అవుట్ చేసేసుకొని ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు, చాలా బాగుంటాయి. మీరు కూడా ఈసారి ఈ స్వీట్ పొటాటోస్ని మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు ఇలాగే ట్రై చేసేయండి. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారు. అల్టిమేట్గా టేస్ట్ డిఫరెంట్గా మనం ఇక్కడ బెల్లము నెయ్యి వేసాం కనుక చాలా బాగుంటుంది. సో చూసారు కదా ఎంత మెత్తగా సాఫ్ట్గా అయితే ఉడికిపోయాయో. సో తప్పకుండా మీరు కూడా ఇదే వేలోనే ట్రై చేయండి. వాటర్ వేయకోకుండా healthyga ఈ విధంగా కుక్ చేసుకోండి. సో ప్లీజ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నేను మీ స్వరాజ్ లక్ష్మి. Bye friends.